ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
మండ గ్రామ పరిధిలోని పన్నెండు గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మన ప్రీతకారంగా గత ఎన్నికల సందర్భంలో అవ్వాతాతలకు నాలుగు వేల రూపాయలను పెంచుతూ ఎన్నికల సందర్భంగా ఆ మూడు నెలల పెన్షన్ను కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు పంపిణీ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే చాలా ఆనందంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. అదేవిధంగా కదిరి ప్రాంత ప్రజలకు ఇరవై సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ కదిరి శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి మన కందికుంట ప్రసాదన్న గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి భగవంతుని ఆశీస్సులు ఉంటూ మన కదిరి పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించేదానికి మన శాసనసభ్యులు కృషి చేసి నారా చంద్రబాబు నాయుడు వాగ్దా వాగ్దానం చేయడం జరిగింది ఆ రోజు. అది కూడా మనకు మన కదిరి ఇలాగైనటువంటి నరసింహస్వామికి త్వరితగతిన మనకు ఆ కార్యక్రమం నెరవేర్చేందుకు కూడా మన శాసనసభ్యులు మన ప్రభుత్వం సహకరిస్తుందని, అదేవిధంగా ఈ రోజు నుంచి మనకు ఒక శుభ పరిణామం ప్రారంభమైందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రము చాలా అధోగతి పాలైంది. అప్పులు కూవిలో స్వాతంత్రం వచ్చినాటి నుంచి నారా చంద్రబాబు నాయుడు గత ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఒక లక్ష అరవై వేల కోట్ల అప్పుంటే కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే పద్మూడు లక్షల కోట్లు ఆర్థిక భారాన్ని మన రాష్ట్రం పైన మోపడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా తెలివిగా తగినటువంటి బుద్ధి చెప్పి కేవలం పదకొండు సీట్లకే పరిమితం గావించడం జరిగింది. మరి ఈ రోజు మనం గెలిచినామనేటువంటి ఆనందం కాదు, ప్రజల యొక్క క్షేమాలు, వాళ్లకు చేసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త పైన, నాయకుని పైన, మన ముఖ్యమంత్రి గారి పైన ఉంది. మన నాయకుడు అహర్నిశాలు కూడా శ్రమపడి ఏ విధంగా అయితే ఇప్పుడు అప్పులు కూబులో ఉన్నప్పటికీ కూడా ఈ ఒకటో తేదీ సాయంత్రం లోపల ప్రతి అవ్వాతాతకు కూడా ఈ పెన్షన్ కార్యక్రమం ముగించాలనేటువంటి ఆదేశాలు జారీ చేస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దీనికి మహదానందంగా ఉంది. మన నాయకుడు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా అన్ని త్వరితగతిన పూర్తి చేస్తాడనేసి ఆకాంక్షిస్తూ మన కా కదిరికి శాసనసభ్యులుగా అయినటువంటి కందికుంట ప్రసాదన్న గారు కూడా అతనికి ఒకటే దీక్ష, ఈ కదిరి యొక్క ఇలాకలో, ఈ కదిరి నియోజకవర్గంలో శాశ్వతమైనటువంటి సుస్థిర స్థానాన్ని ఏర్పర ఏర్పరచుకోవాలనేటువంటి తపనతో ఆహర్నిశాలు పనిచేసినటువంటి వ్యక్తి. మనందరం కూడా కందికుంట ప్రసాదన్న గారికి ఏకీభవిస్తూ మనకు అన్ని కూడా కార్యక్రమాలు అయితేనేమి ప్రజలతో ఇంకా మమేకమై ముందు ముందుకు ఆ భగవంతుని ఆశీస్సులతో మన కదిరి శాసనసభ్యునికి ఇంకా ఉన్నత పైన పదవులు లభించాలని కోరుకుంటూ సవినయంగా అందరికీ మనవి చేసుకుంటున్నాను.